ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పెన్షన్ల నగదు పంపిణీ ప్రారంభమైంది. తెల్లవారుజాము నుంచి ఆయా ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు నగదును పంపిణీ చేస్తున్నారు. తణుకు నియోజకవర్గంలోని వరిఘేడులో MLA arimilli radha Krishna పెన్షన్ పంపిణీ చేశారు. వృద్ధులు, వితంతువులకు 4,000 రూపాయలు, ఇతర కేటగిరీలకు సంబంధించి 10,000 నుంచి 15,000 రూపాయలు అందజేస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే ఇంటింటికి పెన్షన్ రాదని తప్పుడు ప్రచారం చేశారని ఆరోపించారు ఆయన. తొలి రోజే 96% పెన్షన్లు పూర్తి చేసేలా పనిచేస్తున్నామన్నారు ఎమ్మెల్యే. తణుకు నియోజకవర్గంలో 15 కోట్ల 16 లక్షల రూపాయల సొమ్మును 36,618 మంది లబ్ధిదారులకు అందజేస్తున్నామన్నారు ఎమ్మెల్యే రాధాకృష్ణ.
ఆగస్టు నెల పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం ఒక మహోత్సవంలాగా అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు కలిసి ప్రతి గ్రామంలోనూ కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు గతంలో ఉన్నటువంటి పెన్షన్ని ఈరోజు 4,000 రూపాయలు చేసి, అదే వికలాంగులకి 6,000 నుంచి 15,000 రూపాయల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, అదేవిధంగా ఇతర కేటగిరీలో వస్తున్నటువంటి పెన్షన్దారులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు.